చాలా బాధాకరమైనది, ఎక్కువ శాతం ఉన్నది తూర్పు కాపులు.
జాతీయ గ్రామీణ వైద్య సంక్షేమ సంఘం పాలకొండ డివిజన్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇనిస్టిట్యూట్ విశాఖపట్నం సహకారంతో జనరల్ క్యాన్సర్పై అవగాహన సదస్సు డాక్టర్ సత్య విజయ్ క్యాన్సర్ గుర్తించడం ఎలానో క్షుణ్ణంగా వివరించి ఏ ఏ స్టేజీల్లో ఉందో గుర్తించడానికి కొన్ని పరీక్షల ద్వారా తెలుస్తుందని వివరించారు. ఆ స్టేజిని బట్టి ఎలాంటి వైద్యం చేయాలో గ్రామీణ వైద్యులకు క్షుణ్ణంగా తెలియజేశారు. పి సతీష్ కుమార్ మాట్లాడుతూ క్యాన్సర్ గుర్తింపు మరియు కీళ్లు వెన్నుపూస నొప్పులు ఎముకలు విరిగిన గుర్తించి ప్రథమ చికిత్స చేసి మెరుగైన వైద్యం కోసం హాస్పిటల్కి పంపాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమానికి జాతీయ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు పాలవలస రామినాయుడు, మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ పిఆర్ఓ లక్ష్మణరావు, 50 మంది గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు.
సో ఫర్దర్గా ఏం చేద్దామని చెప్పి ఒక పెథాలజిస్ట్ని పిలిపించానండి. మా అన్న అడిగినట్టు ఇందాక చెప్పినట్టు ఎఫ్ఎన్ఏసి ఒకసారి చేద్దాం డాక్టర్. సో ఎఫ్ఎన్ఏసి అడగగానే డాక్టర్ గారు అన్నారు, సార్ ఇది ఎఫ్ఎన్ఏసి చేసే కేసు కాదు సార్, చేయలేము sir, it is a small lesion, అది డిస్ట్రిక్ట్ ఎక్స్టెంట్ అనేది మనం ఎక్స్ట్రాక్ట్ చేయలేము సార్, ఇన్ఫర్మేటివ్గా ఉండదని చెప్పారు. సో పెథాలజిస్ట్ గారికి సార్ మరి ఏం చేయమంటారని నెక్స్ట్ వెంటనే అడిగాము. ఒక కొని పెట్టుకుని ఏం చేసామంటే దీన్ని బయాప్సీ పంపిద్దాం, ఇన్సిషనల్ బయాప్సీ ఒకసారి చేయాలి, ఇన్సిషనల్ ఎక్సిషనల్ కానీ అని చెప్పి ఆ రోజు కేసు పోస్ట్ చేశాను సార్. కేసు పోస్ట్ చేయగానే అయితే ఇది ట్యూమరా లేకపోతే టీబీనా డైలమాలో ఉన్నాము. నేనేంటంటే ఇండియన్ సినారియోలో మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఈ రీజియన్లో ఉండేవి ఏదైనా ఎన్కౌంటర్ అంటే బినైన్ బోన్ ట్యూమర్స్ ఏమో అనుకుని స్టార్ట్ చేశాను సార్. అయితే బయాప్సీ రిపోర్ట్ చూడగానే డైలమా ఏమొచ్చిందంటే తెలుసా అండి, ఇది టీబీ డాక్టిలైటిస్ వచ్చిందండి. సో ఫర్దర్గా పిల్లలకి టీబీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. ఎలాగే ఇంకో కేసు కూడా చేస్తున్నాం, క్యాన్సర్ కేసు ట్రీట్ చేసేసి సర్జికల్ ఫిక్సేషన్ చేసాము.
నెల్లూరు జిల్లాలో రాష్ట్ర